తలలో వంచండి. మనం ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఇక నేను ఉదయకాల సమయం మొదలుకొని ఇప్పటి వరకు ఎంతగానో మీ దయారేఖల చాటును భద్రపరిచి ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. నేను నా ప్రాణమును విమోచించి ఉన్నావు తండ్రి, మీకే స్తోత్రం. నా దోషములన్నింటినీ క్షమించుచున్నవాడా, మీకే మహిమ. నా దోషములను పరిహరించి ప్రశస్తమైన వస్త్రమును ధరించి ప్రశస్తమైన వస్త్రముతో అలంకరించితివి దేవా, మీకే స్తోత్రం. నీ వీపు వెనక తట్టుకు నా పాపములన్నీ విసిరివేసితివి దేవా, మీకే మహిమ. నీవు నా పాప దోషములు పరిహరించి ఉన్నావు మా దేవా, మీకే మహిమ. నా పాపములు ప్రాయశ్చిత్తము నొందితివే దేవా, మీకే స్తోత్రం. నా పాపములు మూయబడినందుకే మీకే స్తుతి. నా ప్రాణమును తాన పుట్టించి నన్ను ధైర్యపరిచినందుకు మీకే స్తోత్రం. నా ప్రాణమును మరణము నుండి తప్పించినందుకు మీకే స్తుతి. పాతాళ అగాధముల నుండి నా ప్రాణమును తప్పించినందుకు మీకే మహిమ. నా ప్రాణమునకు పాతాళం నుండి లేవదీసినందుకు మీకే స్తోత్రం. క్షేమకాలమున మరణకారణము నుండి నన్ను తప్పించినందుకు మీకే స్తుతి. మరణ ద్వారము ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, మీకే మహిమ. జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను పైకెత్తినందుకే మీకే స్తోత్రం. నీవు నన్ను చెయ్యి పట్టుకుని ఎత్తి కాపాడితివే, మీకే స్తోత్రం. మనుషుల యొక్క దుష్ట తలంపులను తలంపుల నుండి నన్ను తొలగించి కాపాడుచున్నందుకే మీకే స్తుతి. ఆకాశం దాసినటువంటి మా దేవా, నీకే స్తోత్రం. మన ఆశ్రయదుర్గమైనటువంటి దేవా, మీకే మహిమ. మనకు బలమును కేడమునైనటువంటి మా దేవా, మీకే స్తోత్రం. మన సృష్టికర్త అయిన దేవుడా, మీకే స్తోత్రము. మనకు పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవాది దేవునికి మహిమ ఘనత. మన పాపములు తుడిచివేసిన యాకోబు దేవునికి మీకే స్తోత్రము తండ్రి. అయినా మనము మా మాకు దినదిన ఆహారం అనుగ్రహించుచున్న మా దేవా, మీకే స్తోత్రం. మా గిన్నె నిండి పొర్లుచున్నది దేవా, నీకే స్తోత్రం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములైన ఎంట వచ్చుచున్నందుకే దేవా, మీకే స్తోత్రం. నా కన్నులు ఎదుట తండ్రి, నా కన్నులు ఎదుట ఉన్న నీ కృపకై మీకే మహిమ. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నాయన, మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమే పడి ఉండగా తండ్రి, మీ ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి మీతో సమాధానపరుచుకున్నారు నాయన. ఇగో తండ్రి, ఆత్మ సంబంధమైనటువంటి ఒక జన్మను మాకు దయచేసి తండ్రి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఇగోనైనా యెషయా గ్రంథము ముప్పై ఎనిమిది పదిహేడులో సెలవిచ్చిన రీతిగా తండ్రి, ఇదిగోనైనా మా అపరాధముల చేత మా పాపముల చేత తండ్రి, ఇదిగోనైనా మా తల్లి గర్భాన పండిది మొదలుకొని ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాల పాపం చేసినాను నాయన. మా పాపములన్నీ కూడా తండ్రి నాయన మీరు నాయన నీ వీపు వెనక తట్టుకుని మా పాపలన్నింటినీ పారవేసేత్వని సెలవిచ్చిన రీతిగా తండ్రి మా పాపలన్నీ మన్నించినందుకు మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, నీ కృప చొప్పున మమ్మల్ని కరుణించుము నాయన. నీ వాత్సల్య బాహుల్యము చొప్పున తండ్రి మా అతిక్రమలు తుడిచివేయము తండ్రి. మనం ఆ దోషం పోవునట్లు మమ్మల్ని బావుగా కడుము నాయన. మా పాపం పోవునట్లు మన్ను పవిత్రపరచమని తండ్రి హిస్సోపుతో మా పాపలు పరిహరించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా తండ్రి, ఇదిగో నాయన, ఇదిగో తండ్రి, నాయన ఇగో తండ్రి నాయన, ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన, ఇదిగో తండ్రి నాయన, బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను, అనాథలను, కూడుగూడు లేక బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డని కూడా తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా సార్వత్రిక సంఘంలో తండ్రి ఏ బిడ్డ ఏ సమస్యలతోటి, ఏ బాధలతో, ఇబ్బందులతో తండ్రి నాయన ఉన్నారో తండ్రి, అటువంటి బిడ్డలను అందరినీ కూడా తండ్రి వారి ప్రార్థనకు చెవియొగ్గి ప్రార్థన ఆలకించి తండ్రి నాయన, నీవే మా దేవుడవు నాయన, నీవు తప్ప మమ్మల్ని ఆదుకునే నాదుడు లేడయ్యా తండ్రి. ఇక నాయన బిడ్డల ప్రార్థన అంతా ఆలకించి తండ్రి వారి ప్రార్థనను నాయన వారి ప్రార్థన ప్రతిఫలం దయచేయమని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మీ లేఖనం సెలవిచ్చుచున్నది కదా తండ్రి, ఆపత్కాలమందు నాకు మొర్రపెట్టుము, నేను మిమ్మల్ని విడిపించెదను, నీవు నన్ను మహింపరచెదను అని సెలవిచ్చి ఉన్నావు కదా దేవా. అయ్యా మా ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకు జవాబు దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా దేవా నాయన మీ సన్నిధిలో నాయన ఇదిగో తండ్రి నాయన నాయన మీ అద్భుతములు చేసే దేవుడు నాయన, మా ప్రార్థన ఆలకించే దేవుడు నాయన, మా ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడు అని తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా మీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నామయ్యా. అయ్యా తండ్రి ఇదిగో నాయన, నేను యోసేపు వలె పట్టుదల కలిగి, యాకోబు వలె పట్టుదల కలిగి, యోసేపు వలె పరిశుద్ధతగా కలిగి ఉండినట్లు తండ్రి మాకందరికీ సహాయం దయచేయండి అయ్యా. అయ్యా ఆత్మతోనూ మనస్సుతోనూ నాయన ప్రార్థన చేయుటకు మాకు నేర్పించండి అయ్యా. అయ్యా ఎల్లప్పుడూ విసుకక ప్రార్థన చేయనట్లు నాయన సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించండి అయ్యా. అయ్యా సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి కుటుంబము తండ్రి నాయన నాయన మీ సన్నిధిలో ఉదయ సాయంకాలం మోకరిల్లి ప్రార్థన చేయనట్లు నాయన అట్టి కృపాట్టి ధన్యత మాకు అందరికీ దయచేయండి అయ్యా. అయ్యా అయ్యా యవ్వన బిడ్డలందరికీ కూడా తండ్రి యోసేపు వలె పాపాన్ని చూసి పరిగెత్తే వారుగా ఉండినట్లు నాయన యవ్వన బిడ్డలకు అందరికీ అట్టి కృప దయచేయండి అయ్యా. యవనస్తులు తప్పక తొట్టిల్లుదరని లేఖనము సెలవిస్తున్నది కదా తండ్రి. అదే లేఖనము వలన తండ్రి తమ నడతను స్థిరపరచుకున్నదని సెలవిస్తున్నావు కదా తండ్రి. నాయన నాయన హృదయాలలో తండ్రి తన నాయన మీ వాక్యాన్ని భద్రపరుచుకొని వాక్య ప్రకారం ప్రవర్తించే ధన్యత తండ్రి యవ్వన బిడ్డలకు అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి మరి ముఖ్యముగా తండ్రి నాయన ఈ లోకాశలోను ఈ లోక మాయలోను సాతాని తంత్రాలలోను పడిపోకుండా తండ్రి నాయన నీ కాపుదల నాయన యవ్వన బిడ్డలకు అందరికీ దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి సార్వత్రిక సంఘంలో ఉన్నటువంటి నాయన ఇదిగో తండ్రి నాయన మమ్మల్ని అందరికీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న తండ్రి మా ప్రార్థన చేయకుండా ఆటంకపరిచే ప్రతి అంధకార దురాత్మ శక్తులను నాయన శీఘ్రముగా మా కాళ్ళ కింద చిత్తకు తొక్కించమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి ప్రార్థనకు సమయం లేదంటున్న వారి కొరకు తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా నాయన అటువంటి బిడ్డలకి తండ్రి ఇదిగో నాయన నాయన మాయలో పడిపోకుండా నాయన ఈ లోక మాయలో పడిపోకుండా నాయన ప్రతి దినము ఉదయ సాయంకాలం మీ సన్నిధిలో ప్రార్థన చేయనట్లు నాయన అట్టి ధన్యత దయచేయండి తండ్రి. శోధనలో ఉన్నటువంటి బిడ్డలు శోధనలో శోధన జయించడానికి కావాల్సిన శక్తిని ఇవ్వండి అయ్యా. శోధన జయించడానికి కావాల్సిన సామర్థ్యాన్ని ఇవ్వండి అయ్యా. శోధన తప్పించుకోవడానికి మార్గాలు దయచేయండి అయ్యా. అయ్యా సహింపగలిగినంతకంటే ఎక్కువగా శోధింపబడి అని సెలవిస్తున్నావు కదా అయ్యా. నీ లేఖనాల చొప్పున తండ్రి నాయన నీ బిడ్డలను అందరినీ కూడా తండ్రి మీ సన్నిధిలో నాయన కోడి తన పిల్లల్ని ఏ విధంగా తన రెక్కల చట్టున భద్రపరుస్తుంది ఆ విధంగా మీరు భద్రపరుస్తున్న విధానం బట్టి ముందుగా మీకు వేలాది కోట్ల దాసులు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా తండ్రి, మీ దేవదూతల కంచి ఉంచండి అయ్యా. అయ్యా నాయన మా గృహాల చుట్టూ తండ్రి నాయన మీ కంచి కాపుదల దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి, మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి, ఇదిగో నాయన మొబైల్లో అశ్లీల చిత్రాలు చూస్తూ నేత్రాశలు పడిపోయినటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరితో నాయన మీరే మాట్లాడమని అడుగుచున్నా తండ్రి, మాట్లాడండి నాయన. ఇగో నాయన నేత్రాశలో పడిపోయే కదా తండ్రి దావీదు నాయన ఉరియా భార్య విషయంలో తప్పిపోయాడు తండ్రి. ఆ విషయాన్ని మీరు రాయించారు కదా. ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటికి వ్రాయబడినని లేఖనము సెలవిచ్చున్నది కదా. అట్టి లేఖనాలు మేమందరము మా హృదయాలలో నెమరు వేసుకుని వాక్య ప్రకారం ప్రవర్తించే మంచి మనసును, బుద్ధిని, వివేకాన్ని, జ్ఞానాన్ని మాకు ఇవ్వండి అయ్యా. అయ్యా జ్ఞానం గల హృదయం దయచేయండి అయ్యా. అయ్యా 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 తండ్రి, మేము తప్పిపోకున్నట్లు ఎల్లప్పుడూ నీ వాక్యం అనే దుడ్డికర్రతో మమ్మల్ని కొట్టమని అడుగుచున్నామయ్యా. అయ్యా మమ్మల్ని శిక్షించాను, రక్షించండి అయ్యా. అయ్యా మా భార్య బిడ్డలతో, మా కుటుంబాలతో తండ్రి పరలోక కనాను ప్రయాణంలో మీతో పాటు నడిచే రావడానికి నాయన, మీతో పాటు నాయన మేము ఉండటానికి నాయన అట్టి ధన్యత అట్టి కృప మాకు దయచేయండి అయ్యా. అయ్యా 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 తండ్రి, ఇగో నైనా మొబైల్లో సమయం వృధా చేసుకోకుండా నాయన ఇదిగో నైనా పరిశుద్ధ గ్రంథాన్ని చదవడానికి ఇక్కడ నాయన మీ కృప దయచేయండి అయ్యా. అట్టి సహాయం మాకు దయచేయండి అయ్యా. అయ్యా నాయన ఎందరో బిడ్డలు తండ్రి నాయన చెడు అలవాట్లకు లోనైపోయి ఉన్నారయ్యా. అయ్యా ఆయన ధూమపానంలో కానీ నాయన నాయన త్రాగుడే కానీ మరే విధమైనటువంటి చెడు అలవాట్ల జోదమే కానీ నాయన ఎన్నో చెడు అలవాట్లకు లోనైపోయిన బిడ్డలు ఉన్నారయ్యా. వారందరూ మానేయాలని అనుకున్నా సరే మానలేకపోతున్నారు తండ్రి. నాయన మీ సహాయం నాయన మీ వైపే చూసి మీ సహాయం అర్థిస్తుండగా తండ్రి వారిని బలపరచండి ఆయన. ఇక ఆ వ్యసనాల నుంచి వారిని లేవనెత్తమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా తండ్రి, ఇదిగోనైనా కూలి పని చేస్తున్నటువంటి ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా వారి పనిపాటల్లో మీరు తోడై ఉండండి అయ్యా. అరే ప్రతి విషయంలో సహాయం చేయండి అయ్యా. అయ్యా వృద్ధులకు మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా వృద్ధులందరికీ కూడా తండ్రి నాయన మీ కాపుదల దయచేయండి అయ్యా. బిడ్డల విషయంలో సహాయం చేయండి అయ్యా. అయ్యా వృద్ధులు నాయన ఇదిగో తండ్రి నాయన ఏ సమస్యలతో, ఏ బాధలతో నాయన ఏ ఇరుకుల్లో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో నాయన నేనైతే ఎరగను కన్నా తండ్రి నాయన ఇదిగో తండ్రి అందరినీ ఎరిగే దేవుడు అయ్యా. మా కన్నులు కొంతవరకే చూచినయ్యా, నీ కన్నులు మొత్తం చూచినయ్యా. అయ్యా అయ్యా అందరి బిడ్డలని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న బిడ్డలనే కానీ, అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి బిడ్డలనే కానీ, ఏ తల్లిదండ్రులనైనా బిడ్డల పరిస్థితి బాగోలేదని బాధపడుతున్నారో, ఏ బిడ్డలు నాయన తల్లిదండ్రుల పరిస్థితి బాగోలేదని బాధపడుతున్నారో ఆ బిడ్డల ప్రార్థన అంతా నీవు ఆలకించే దేవుడు అయ్యా. అయ్యా మా కష్టాల్లోను, బాధల్లోను, ఇబ్బందుల్లోను, ఇరుకుల్లోను బిడ్డలందరికీ ఓదార్చే దేవుడు నీవేనయ్యా. ఇగోనైనా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని అయ్యా. అట్టి సమస్యల నుంచి, అట్టి బాధల్లోని, అప్పుల సమస్యల్లోనే కానీ, అప్పుల బాధల్లో కానీ నాయన ఏ బిడ్డ ఇరుక్కుపోయి ఉన్నారో అయ్యా కొద్ది అప్పుకి కూడా నేను చనిపోవాలని నాయన సాతాను ప్రేరణ కలిగి నాయన ఏ బిడ్డ ఉన్నాడో నాయన వారితో మీరు సూటిగా మాట్లాడమని అడుగుతున్నామయ్యా. లేఖనాల ద్వారా వారితో మాట్లాడండి నాయన. నువ్వు మాట్లాడే దేవుడవు తండ్రి, నువ్వు జీవము గల దేవుడు అయ్యా. అట్టి ధన్యత, అట్టి కృపనైనా నీ బిడ్డలందరికీ దయచేయండి అయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి సినీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి నాయన ప్రతి పరిశ్రమలో చిన్ని పరిశ్రమలు పనిచేస్తున్న ప్రతి కార్మికులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ కృప తోడించండి అయ్యా. బిడ్డలకు అందరికీ నాయన మీ సన్నిధి మీ కృప తోడించి నడిపించమని అడుగుచున్నాం తండ్రి. ఇక నాయన సంఘం అభివృద్ధి పరడ అభివృద్ధి పరచండి అడుగుతున్నాను నాయన. సంఘంలో ఉన్న ప్రతి బిడ్డగా తండ్రి ఇదిగోనైనా నాయన జ్ఞానయుక్తంగా నాయన తన నడకను తన నడవడికను నడతను సు శుద్ధి చేసుకోవడానికి కావలసిన జ్ఞాన హృదయం దయచేయండి ఆయన. మరి ముఖ్యంగా తండ్రి మన దేశంలో ఉన్న ప్రతి ప్రజని కూడా నాయన ఇగో మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న ఆయన. ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు ఉన్న ప్రజలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా అయ్యా తండ్రి ఇక నైనా మా దేశంలో ఉన్నటువంటి కుటుంబ కుటుంబాలన్నింటినీ కూడా తండ్రి శాంతిని సమాధానను రక్షణ దయచేయమని అడుగుచున్నాం నాయన. మరి ముఖ్యంగా తండ్రి మీ పరిశుద్ధాత్మ అభిషేకం మాకు దయచేయండి ఆయన. ఈ అంత్య కాలంలో మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి ఆయన. ప్రార్థనా శక్తిని కానీ దయచేయండి తండ్రి నాయన. మాకందరికీ కూడా తండ్రి మేమందరము కూడా తండ్రి నాయన ఇగో నాయన మీ సన్నిధిలో మిమ్మల్ని స్తుతించినట్లు మిమ్మల్ని ఘనపరిచినట్లు మిమ్మల్ని మహింపరిచినట్లు అట్టి ధన్యత మాకు దయచేయమని అడుగుచున్నామయ్యా. ఇగో తండ్రి నాయన ఇగో నాయన సువార్త గ్రహించలేనటువంటి బిడ్డలు నాయన సువార్తకు లోబడలేనటువంటి బిడ్డలు అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని వారందరికీ తండ్రి ఇదిగో నాయన సువార్త గ్రహించినట్లు వారి హృదయాలు తెరబడినైనా సిలువను గూర్చిన వార్త నశించిన వారికి వెర్రితనముగా ఉన్నదని సెలవిస్తున్నావు కదా తండ్రి. ఇగో నేను మీ మాటలు చెబుతుండగా తండ్రి వారు వెర్రితనం గ్రహిస్తున్నారేమో కానీ తండ్రి గ్రహించే మనసు ఇవ్వండి అయ్యా, గ్రహించే బుద్ధి ఇవ్వండి అయ్యా. బండల రాతి హృదయాలు తీసివేసి మెత్తని మాంస హృదయాలు వారికి అనుగ్రహించమని మీ దయారెక్కల చట్టం భద్రపరచమని అడుగుతున్నాం తండ్రి. ఇదిగోనైనా అడవులలోనైనా ఆయా మన్యాలలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి గిరిజన కుటుంబాలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును దయచేయండి అయ్యా. అయ్యా బిడ్డలకు అందరికీ జ్ఞాన హృదయం దయచేయండి అయ్యా. అయ్యా సృష్టికర్తవు సృష్టికర్తమైనటువంటి నిన్ను విడిచి సృష్టిని పూజిస్తున్న ప్రతి బిడ్డని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా నీవే సృష్టికర్తవని నాయన, నీవే నిజమైన దేవుడు అని వారు గుర్తెరిగినట్లు తండ్రి వారి మనోనేత్రాలు వెలిగించండి అయ్యా. బండలంటి రాతి హృదయాలు తీసివేయండి అయ్యా. అయ్యా మెత్తని మాంస హృదయాలు వారికి అనుగ్రహించండి అయ్యా. అయ్యా సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డకి ఓర్పును సహనమును వివేకమును జ్ఞానము బుద్ధిని అనుగ్రహించి నిత్య జీవం కొరకు బుద్ధిగల కన్యకల వలె మేమందరము తండ్రి మీ సన్నిధికి చేరినట్లు అట్టి కృపా నాయన our God channel ప్రతి సబ్స్క్రైబర్కి ప్రార్థన విడిచిన ప్రతి సబ్స్క్రైబర్కి ప్రతి కుటుంబాలకి తండ్రి మీ దయారక్కల చట్టం భద్రపరిచి మీ కృపా కాపుదలు దయచేసి మెండైన దీవెనలతో నింపమని వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా ప్రభు లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన సమర్పించ పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.